Hare Krishna. మన వైదిక సంస్కృతిలో అసమానతలు ఉంటాయని చాలామంది తప్పు పడుతుంటారు కదా, వాస్తవానికి ఉన్నాయా? మనం ఒక్కసారి రామాయణంలో ఉన్న సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకుందాం. ఒక చిన్న ఉడత కూడా రాముని వారధి కట్టడం కోసం అనేసి తన సేవగా తన వీపులో కొన్ని ఇసుక రేణులు వేసుకొని వారధి దగ్గరికి వస్తుంది. అప్పుడు అక్కడున్న పెద్ద పెద్ద వానరాలు, నువ్వు ఒక చిన్న ఉడతవి, మాకు అడ్డుకు రాకు, పక్కకు వెళ్ళిపో అనేసి పక్కకు పంపిస్తే, అక్కడ రాముడు వచ్చి ఆ ఉడతను ఎంతో ఆప్యాయంగా తన చేతుల్లోకి తీసుకుని, నాకు చిన్న ఉడతైనా పెద్ద వానరమైనా నా సేవ చేసే వాళ్ళు ఎవరైనా నాకు సమానమే అనేసి ఆ ఉడతని తన చేతుల్లోకి తీసుకొని దాని వీపుని నిమురుతాడు. అలా నిమరడం వల్ల మూడు గీతలు తన వీపు పైన వచ్చాయి. ఇప్పటి వరకు కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క అసమానత అనేది భౌతికంగా ఉన్నది, కానీ ఆధ్యాత్మికంగా అందరూ సమానమే. మనమందరము మన ఆధ్యాత్మిక అస్తిత్వాన్ని మర్చిపోయి భౌతికమైన హెచ్చు తగ్గులను చూస్తూ అందరము నీచులమైపోతున్నాం. కనీసం ఇప్పుడు అర్థం చేసుకొని మనం మన యొక్క ఆధ్యాత్మికతను హృదయాల్లో రగిలించి ఆ మార్గంలో ముందుకు సాగాలి. Hare Krishna.